నమస్తే అండి. ఈ మధ్య అయితే నాకు చాలా రోజుల నుంచి అయితే దేవుడికి పూజ చేసుకోవడం కుదరట్లేదండి కొన్ని కారణాల వల్ల. అయితే బాబు ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే దీపం అయితే పెడతాడండి. తర్వాత ఈవినింగ్ కూడా వచ్చి స్నానం చేసేసి వాడే పెడుతూ ఉంటాడు. మధ్యలో మా ఆయనకి టైం ఉంటే ఆయన స్నానం చేసిన వెంటనే ఆయన పెడుతూ ఉంటాడు. ఇంకా తర్వాత నేను అంతా అయిపోయిన తర్వాత స్నానం చేశాక ఇంకొంచెము నూనె కానీ లేకపోతే అలా వేసి, లేకపోతే రెండు బత్తీలు కానీ అలా వెలిగించి నేనైతే దండం పెట్టుకుంటాను. ఇంకా చాలా రోజులు అయిపోయిందని చెప్పి ఈరోజు అయితే శనివారం చేసుకుందాము అని ఇంకా ఈరోజు చేసుకుంటున్నానండి. మా పిల్లలిద్దరికీ చిన్న వయసు నుంచే దేవుడికి దీపం పెట్టేది అయితే అలవాటు చేశానండి నేను. పిల్లలకి దైవభక్తి నేర్పించడం మంచిదండి, మంచి అలవాటు అది పిల్లలకి. చిన్నప్పటి నుంచి మనము ఈ అలవాటు చేస్తే పిల్లలకండి పెద్దయ్యాక కూడా దైవభక్తి పెరుగుతుంది. అలాగే ఏ చెడు మార్గాలకు కూడా వెళ్ళరండి. అంటే ఏదన్నా చేయాలన్నా వాళ్ళకి వెంటనే మనసు కనిపిస్తుంది, అయ్యో మనం ఇలా చేస్తే దేవుడు మనకి పనిష్ చేస్తాడు కదా అనే భావన అయితే కలుగుతుందండి. అలాగే మనము పూజ చేసి ఊరికే వాళ్ళకి దండం పెట్టుకో అని చెప్తే అంతగా వాళ్ళకి ఆ ఫీల్ అనేది తెలియదండి. వాళ్ళ చేత్తో వాళ్ళకి అంటే పూజ చేయించి అలా దీపం పెట్టిస్తే ఆ మనసుకి ఎంత ప్రశాంతత ఉంటుందో అది వాళ్ళు ప్రాక్టికల్గా అనుభవిస్తారండి. అప్పుడే వాళ్ళలో దైవభక్తి అనేది బాగా పెరుగుతుంది. ఈ అలవాటు అయితే నేర్పించాలండి. మా పిల్లలైతే ఇద్దరికీ దైవభక్తి బాగా ఉందండి. బాబు అయితే ఇంకా ఉదయాన్నే పూజ చేసేసి అలాగే సూర్యుడికి కూడా దండం పెట్టుకుంటాడండి వాడు. పిల్లలకి ఒక ఊహ తెలిసినప్పటి నుంచే మనము మంచి అలవాట్లు నేర్పించాలండి. మనము ఎలా పెంచితే అలా పెరుగుతారు వాళ్ళు. దైవభక్తి అని, పెద్దలకి రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, తల్లిదండ్రులను గౌరవించడము, అలాగే తోబుట్టువులతో ప్రేమగా ఉండడం, అలాగే టీచర్లని గౌరవించడము, అలాగే తోటి విద్యార్థులతో ఎలా ఉండాలి, ఇవన్నీ మంచి పద్ధతులు అయితే మనము నేర్పించాలండి. ఒకరికి సహాయం చేయడం, మనకి ఉన్నంతలోనే అండి సహాయం చేయడము, ఇవన్నీ మనము మంచి అలవాట్లు నేర్పించినామంటే వాళ్ళు మంచి మార్గంలో వెళ్తారండి. పెద్దయిన తర్వాత మనము బాధపడము, వాళ్ళు బాధపడరు. అలవాట్లు చిన్నప్పటి నుంచే మనము వాళ్ళకి అలవాటు చేయాలండి. అలాగే డబ్బు విలువ, కాలం విలువ, చదువు విలువ తెలియపరచాలండి. అప్పుడే వాళ్ళు ముందుకు వెళ్ళగలరు. వాళ్ళు డబ్బులు కూడా ఎంత పడితే అంత వాళ్ళకి ఇవ్వకుండా రూపాయి విలువ ఏంటో, ఎంత కష్టపడితే ఆ డబ్బులు మనకు వస్తాయో అవన్నీ వాళ్ళకి వివరంగా చెప్పాలి అండి. అప్పుడే వాళ్ళకి డబ్బు విలువ తెలుస్తుంది. అనవసరంగా ఖర్చులు పెట్టరండి వాళ్ళు. ఇప్పుడు మనము ఉంది కదా అని ఇస్తా పోతూ ఉంటే దాని విలువ అనేది తెలియదండి వాళ్ళకి. ఎంతైనా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఇంకా పెద్ద అయితే లెక్కే ఉండదండి. అప్పుడు మనం ఇవ్వకపోతే ఆ డబ్బు కోసము ఇంకా వేరే పక్కదారులు కూడా పట్టే అవకాశం ఉందండి చెడు మార్గంలో. అందుకనే మనము చిన్న వయసు నుంచి ఇవన్నీ మనం అలవాటు చేయాలండి. పొదుపు ఎలా చేయాలి డబ్బు, ఇప్పటికైనా మా పిల్లలు ఒక్క రూపాయి కావాలన్నా అడిగే తీసుకుంటారండి. ఒకవేళ ఎప్పుడైనా అడిగినా కానీ అది ఏంటి, ఎందుకు ఇవ్వాలా, ఇవ్వకూడదా అని ఆలోచించి మరీ ఇస్తామండి. వాళ్ళు కూడా అది అవసరం అంటేనే అడుగుతారండి, లేకపోతే అడగరు వాళ్ళు కూడా. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కుంటి వాళ్ళు కానీ, గుడ్డి వాళ్ళు కానీ, ఇంకా ముసలి వాళ్ళు కానీ కనిపించినప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న 10 రూపాయలు, 20 రూపాయలు కానీ ఇచ్చేస్తూ ఉంటారండి. లేకపోతే వాళ్ళకి టిఫిన్ కొనివ్వడం కానీ అట్లా చేస్తూ ఉంటారు. ఈ విషయంలో అయితే మటుకు మేము చాలా ఎంకరేజ్ చేస్తామండి. అది చాలా మంచి విషయము. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయండి. ఈ వీడియోలో సరిపోదు, ఇంకొక వీడియోలో షేర్ చేస్తానండి ఇంకొన్ని విషయాలైతే. మొత్తానికైతే ఇలా సింపుల్గా పూజ అయితే అయిపోయిందండి. ఇక చాలా ప్రశాంతంగా ఉంది మనసుకైతే అండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.